మియాపూర్లో అమానుష ఘటన చోటు చేసుకుంది. కన్న తండ్రి కూతురును హతమార్చిన ఘటన స్థానికంగా కలకలం సృష్టిస్తుంది. సో ఈ కేసులో కన్న తండ్రి నిందితుడిగా ఉండడంతో అయితే స్థానికులను విస్మయానికి గురిచేసింది. నిందితుడిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి అయితే చాలామంది డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటన వివరాలకు వెళ్ళినట్లయితే మహబూబాబాద్ జిల్లాకు చెందిన నరేష్ దంపతులు అయితే బతుకుదెరువు కోసం హైదరాబాద్కు వచ్చారు. 15 రోజుల క్రితమే హైదరాబాద్కు వచ్చి మియాపూర్లోని నడిగడ్డ తాండాలో అయితే వాళ్ళు కిరాయికి అయితే ఉంటున్నారు. ఈ క్రమంలో వారం రోజుల క్రితం అయితే నరేష్ అంటే తన ఫోన్లో అయితే ఫోన్ వీడియోలు చూస్తూ అయితే బానిస అయిపోయాడు. సో ఫోన్ వీడియోలు ఎప్పుడు చూస్తుండేవాడు. ఈ క్రమంలో అయితే కన్న కూతుర్ని అయితే నిర్మానుష్య ప్రాంతంలోకి తీసుకెళ్లి తన కోరిక తీర్చాలంటూ నరేష్ అయితే కన్న కూతురిపై ఒత్తిడి తీసుకొచ్చాడు. సో ఆమెకి ఏం తెలియక కేకలైతే వేసింది. ఆ తర్వాత ఈ విషయాన్ని తల్లికి చెప్తానని చెప్పేసి అయితే ఆమె పరుగు పెట్టే క్రమంలో అయితే నరేష్ ఆమెను తన చేతులతో పట్టుకొని అయితే బలంగా నేలకేసి కొట్టాడు. సో ఈ క్రమంలో అయితే బాలిక అయితే ప్రాణాలు కోల్పోయింది. సో ప్రాణాలు కోల్పోయిందని మనం గుర్తించిన నరేష్ అయితే వెంటనే ఆ శవాన్ని అయితే అక్కడ చెట్ల పొదల్లో పడేసి అయితే ఇంటికి వచ్చేసాడు. 3 రోజుల పాటు ఆమె చనిపోయిన అంటే బాలిక చనిపోయిన 3 రోజుల పాటు శవం ఉన్న చోటుకైతే నరేష్ వెళ్ళి వచ్చేవాడు. సో శవాన్ని ఎవరైనా చూసారా, ఎలా ఉంది శవం, వాళ్ళని గుర్తించారని చెప్పేసి అయితే 3 రోజుల పాటు అయితే నరేష్ శవం వద్దకు వెళ్ళి వచ్చినట్లయితే పోలీసులు గుర్తించారు. 3 రోజుల తర్వాత నరేష్ భార్యతో కలిసి అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అయితే ఫిర్యాదు చేశారు. తన కూతురు కనిపించడం లేదంటూ ఫిర్యాదు చేశారు. దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే చాలా తీవ్రంగా అయితే విచారణ చేపట్టారు. సీసీటీవీ ఫుటేజీలు కావచ్చు, ఇతర అంటే బాలిక సంచరించిన ప్రాంతంలో సీసీటీవీ ఫుటేజీలు సేకరించి వాటిని పరిశీలించారు. ఫైనల్గా ఆ తండ్రిపై అనుమానం వ్యక్తం చేసిన పోలీసులు అయితే వెంటనే తండ్రిని అదుపులోకి తీసుకొని తమదైన శైలిలో విచారించారు. దీంతో అయితే నరేష్ తన కూతుర్ని తానే హత్య చేసినట్లయితే ఒప్పుకున్నారు. కోరిక తీర్చలేదని చెప్పేసి అయితే కోరిక తీర్చాలని ఆమెపై ఒత్తిడి తీసుకొచ్చినట్లు ఆమె ఒప్పుకోకపోవడంతో పాటు తల్లికి చెప్తానడంతో నేను వెంటనే బాలికను హత్య చేసినట్లయితే తండ్రి చెప్పాడు. సో ఈ ఘటన స్థానికంగా కలకలం సృష్టిస్తుంది. నరేష్ను కఠినంగా శిక్షించాలని, ఉరి తీయాలని చెప్పేసి అయితే కూడా పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఒక కన్న తండ్రి కన్న కూతుర్ని హత్య చేయడం అది అంటే ఏంటంటే కోరిక తీర్చాలని చెప్పేసి ఒత్తిడి తీసుకురావడం అనేది చాలా ఘోర ఘటనగా మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే సాధారణంగా ఏదో తాగో ఏదో చేసి చంపుతూ ఉంటారు. కానీ ఈ ఘటనలో ఏంటంటే తన కోరిక తీర్చాలంటే కన్న తండ్రి కన్న కూతురిపై ఒత్తిడి తీసుకురావడం, ఆ తర్వాత ఒప్పుకోకపోతే హత్య చేయడం కూడా దారుణ సంఘటన కూడా అందరూ భావిస్తున్నారు. సో నరేష్ని ఎన్కౌంటర్ చేయాలని కూడా డిమాండ్ కూడా వస్తుంది. సో దీనిపై అయితే పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. నరేష్ను అదుపులోకి అయితే తీసుకున్నారు. సో తర్వాత ఏం జరుగుతుందో చూడాలి.